జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం నవంబర్ మాసం Meena Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఒకవైపు ఏలినాటి శని సంబంధమైన స్థితి, మరోవైపు రాహు సంబంధమైనటువంటి సంచారం జన్మరాశిలో. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వచ్చినటువంటి ఫలితం శుక్ర సంబంధమైనటువంటి ఫలితం. ఎన్నో మలుపులు తిరిగేటువంటి సంఘటనల నడుమ జీవితంలో చాలా అనుకూలవంతమైనటువంటి మలుపు తిరిగేటువంటి అద్భుతమైనటువంటి భాగ్యమాసంగా ఈ నవంబర్ మాసాన్ని మనం చెప్పచ్చు. ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయింది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఆదాయ మార్గాలు మొత్తం కూడా హరించుకుపోయి ఏ పని చేయలేనటువంటి నిస్సహాయమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి మీకు కాలం భగవంతుడు ఒక అనుకూలవంతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినట్టుగా పరిస్థితులు సానుకూలవంతంగా మారబోతూ ఉంటాయి. వైవాహిక జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితం, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఒక్కటేమిటి అన్నిట్లో విసిగి వేజారిపోయి ఉన్నటువంటి మీకు జీవితం మీద విరక్తి కలిగించేటువంటి ఆలోచనలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో భగవంతుడు కాలం అంతా మంచి చేసినట్టుగా దైనందిన జీవితానికి సంబంధించినటువంటి మీ జీవన గమనంలో ఓ అనుకూలవంతమైనటువంటి మార్పు రాబోతుంది. చట్టపరమైనటువంటి అంశాలు, కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, స్థిర చరాస్తులకు సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతంగా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. జీవితంలో సాహసంతో కూడినటువంటి ఒక గొప్ప నిర్ణయం మీ జీవన గతిని మార్చేటువంటి అవకాశం ఉంది. బంధుమిత్రవర్గం, సన్నిహితమైనటువంటి వాళ్ళు, కొంతమంది వ్యక్తులు ఏమనుకుంటారో సాహసోపూరితమైనటువంటి నిర్ణయం ద్వారా నా జీవితంలో నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం, ఈ ప్రయోగం ఏ ఫలితానికి కారణమవుతుందోనన్న ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ భగవంతుడు కాలం మీ వైపే ఉండి మీరు తీసుకునేటువంటి నిర్ణయం తాలూకు ఫలితం అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క పరిచయం అవ్వచ్చు, వారితో ఏర్పడ్డటువంటి అనుబంధం అవ్వచ్చు, మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. కానీ జన్మరాశిలో ఉన్నటువంటి రాహు సంబంధమైన స్థితి వల్ల కోపం, ఉద్రేకం, మానసికమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు, భావోద్వేగ సంబంధమైనటువంటి పరిస్థితులు మీ అవకాశాలని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి.
అవకాశాలు మీ చుట్టూ ఉంటాయి. కానీ కొంతమంది వ్యక్తుల్ని, మీకు మంచి చేసే వాళ్ళని, మీ శ్రేయోభిలాషులని, మీ భారాన్ని బాధ్యతను మోయగలిగినటువంటి వ్యక్తుల పట్ల భావోద్వేగభూరితమైనటువంటి చర్యల వల్ల వాళ్ళని దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో భావోద్వేగ సంబంధమైనటువంటి పరిస్థితుల్ని కొంచెం నియంత్రణ చేయగలిగితే మాత్రం మీ దైనందిన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పుకిది తప్పనిసరిగా నాంది ప్రస్తావన అయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. సంతాన సంబంధమైనటువంటి పరిస్థితులు బాగున్నాయి. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. మీ వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఉద్యోగస్తులకి బదిలీలు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితం వెళ్ళవచ్చు, బదిలీ మీద వెళ్ళటం, గృహ మార్పు, స్థాన మార్పు చెందేటువంటి అవకాశాలు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఈ మార్పు చెందినటువంటి తర్వాత ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుందంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల కొన్ని మాసాలు లేదా సంవత్సర రోజులుగా పడుతున్నటువంటి కొన్ని బాధల నుంచి మీరు విముక్తులవుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో రావాల్సినటువంటి పాత బకాయిలు వసూలవుతాయి. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో సహచర ఉద్యోగులు అవ్వచ్చు, సన్నిహితులు అవ్వచ్చు, మీ మీద చేసినటువంటి ఆరోపణలు, మీ మీద ప్రచారం చేసినటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు ఒట్టివే అని తేలిపోతాయి. మీ యొక్క సత్ప్రవర్తనని నిరూపించుకోగలుగుతారు. కాలం, భగవంతుడు ఈ రెండూ కూడా కలిసి వచ్చినట్టుగా, మీ మంచితనానికి తోడై ఉన్నట్టుగా, ఎంతో కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుండి బయటపడడానికి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు అక్కర వస్తాయి. కానీ సన్నిహితమైనటువంటి వ్యక్తులు మాత్రం మీకు జరిగే మంచిని చూడలేక, మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళేటువంటి ఈ పరిస్థితిని చూడలేక కొన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేసి భావోద్వేగపూరితమైనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ శ్రేయోభిలాషుల్ని, మీకు సహాయం చేసేటువంటి వ్యక్తుల మీద కోపంతో, భావోద్వేగంతో వాళ్ళని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవటం వల్ల మీకున్నటువంటి మంచి అవకాశాలని మీరు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూలవంతమైనటువంటి కాలం. కానీ ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని అభ్యసించవలసి ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళకి సమీపమైన భవిష్యత్ అనుకూలవంతంగా ఉంది.
రాజకీయపరమైన, ప్రజా సంబంధమైన, మీడియా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నతమైనటువంటి పదవుల కోసం మరికొంతకాలం వేచి చూడక తప్పదు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు సమీపమైన భవిష్యత్తులో కలగనున్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కళ్యాణం జరిగేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైపోయినా ఈ భూమి మీద ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో పరమ ప్రశస్తవంతమైన ఈ కార్తీక మాసంలో అమ్మవారిని స్వామివారిని దర్శించటం, అభిషేక క్రతువులో పాల్గొనటం, ప్రత్యేకించి స్వామివారు అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణగా వస్తూ దక్షిణ దిశలో ఉన్నటువంటి దక్షిణామూర్తి స్వామివారిని ఏదైనా ఒక్క గురువారం పూట దర్శించుకుని పసుపు పచ్చని పుష్పాల మాలను లేదా పసుపు పచ్చని వస్త్రాన్ని, శనగలు లేదా శనగలతో తయారు చేసిన నివేదనని స్వామివారికి అందజేయండి. జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. దైనందిన జీవితంలో ఏలినాటి శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీ స్థానాన్ని పదిలం చేసుకోగలుగుతారు. కొత్త వృత్తి లేదా కొలువులు మీకు లభిస్తాయి. కొత్త వ్యాపారంలో ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు కూడా అనుకూలవంతంగా ఉండేటువంటి అవకాశాలు తప్పనిసరిగా Meena Rashi జాతకులకి ఈ నవంబర్ మాసంలో కనపడుతున్నాయి.